అయితే ఉందో ఆ మ్యూజిక్ పెట్టుకోవడం వల్ల మనకి కొంచెం బెనిఫిట్ ఉంటది. సో, రీచ్ అవుతదనమాట ఎక్కువ మందికి. సో, అలా కూడా ట్రై చేస్తూ ఉండు. హలో! హాయ్. వెళ్ళిపోయారందరూ. లాంగ్ వీడియోస్‌కి మ్యూజిక్ ఓకేనా? అస్సలు పెట్టకూడదు సిస్టర్. లాంగ్ వీడియోస్‌కి మ్యూజిక్ ఉండడం వల్ల మనకి మానిటైజేషన్‌కి ప్రాబ్లమ్ అవుతుంది. సో, లాంగ్ వీడియోస్ ఓన్ వాయిస్‌తోనే చేయండి. సో, మొత్తం అంతా ఓన్‌గానే మాట్లాడండి. సో, అదైతే పర్వాలేదు మనకి. ఎంతమంది చూసినా ఏంటంటే కొంచెం లాంగ్ వీడియో అనేసరికి రీచ్ తక్కువ ఉంటది కాబట్టి ఓన్ వాయిస్ ఇచ్చినా పర్లేదు. షార్ట్ వీడియోస్‌కి రీచ్ పెరగాలి కాబట్టి మనం మ్యూజిక్ పెట్టుకుంటే బావుంటదని నా ఉద్దేశం. సో, నేను అలా ట్రై చేస్తున్నాను. ఏందంటే నా ఎక్స్‌పీరియన్స్ బేసిక్‌గా నేను ఓన్ వాయిస్ ఇచ్చి కొన్ని షార్ట్స్ అప్‌లోడ్ చేశాను. దానికైతే చాలా అంటే చాలా తక్కువ వ్యూస్ వచ్చాయి. సో, సో మ్యూజిక్ పెడితే almost thousand above like thousand above views వచ్చాయన్నమాట. సో, అందుకని నేను ఇలా చెప్తున్నా. అందరూ వెళ్ళిపోయారక్క. అదే చూస్తున్నా. ఆ! పోనీలే. వచ్చేవాళ్ళొస్తారు. వెళ్ళిపోయేవాళ్ళు వెళ్ళిపోతారు.
Like, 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 like. Comment, comment, comment. It's okay sister. చేసేవాళ్ళు చేస్తారు. మనం ఎంత అడిగినా, ఎంత చేసినా అంతే. సో, it happens అనమాట. జరిగేది జరుగుతుంటది. సో, పద్దాకలా అడగాలన్నా కూడా కొంచెం ఏదో లానా అనిపిస్తది. చాలామంది అ అడిగేస్తారు గానీ, నేను కూడా వాళ్ళని చూసి ట్రై చేస్తూ ఉన్నాననమాట. Hi! Welcome to my live. ఎవరో జాయిన్ అయినట్టున్నారు. హాయ్! హలో! ఫ్యాన్ లేదు. ఫస్ట్ ట్వంటీ మినిట్స్ చక్కగా జాయిన్ అయ్యారు. తర్వాత వెళ్ళిపోయారు అంతా.